ప్రపంచ వినియోగదారుల దినోత్సవం సందర్భంగా ఈ రోజున యావత్ భారతదేశంలోనూ కూడా వినియోగదారుల రక్షణ చట్టం ప్రయోజనాల గురించి అధికారులు కానీ సంఘాలు కానీ ప్రత్యేక సమావేశాలు నిర్వహించడం ద్వారా వినియోగదారుల వినియోగదారుల చైతన్యాన్ని తీసుకొచ్చి ప్రజలు మోసపోకుండా ఉండేటువంటి వాతావరణం కోసం చేసేటువంటి ఒక సంస్కరణ. దీనికి ఆద్యులుగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో పిఎస్ఆర్కే తిమ్మాజీరావు గారు ప్రముఖ న్యాయవాదిగా ఉండి అమూల్యమైనటువంటి సేవలు అందించారు. అట్లాగే హేజీబు సత్యనారాయణ గారు కూడా ఎంతోమందికి తెలియని వారికి కూడా ఈ రక్షణ చట్టం ద్వారాగా అనేకమైనటువంటి ప్రయోజనాలు కల్పించారు. సుమారుగా పిఎస్ఆర్కే తిమ్మాజీరావు గారు ముప్పై రెండు వేల కేసుల వరకు కూడా ఉపయోగం చేయగా పన్నెండు వేలకు పైబడి స్వతంత్రంగా వాళ్ళకి అప్లికేషన్స్ రాసి వాళ్ళకి న్యాయం కలిగించేటువంటి అవకాశాన్ని హేజీబు సత్యనారాయణ గారు నిర్వహించారు. కాబట్టి ఏంటంటే వినియోగదారుల ఉద్యమం అనేటువంటిది ఎక్కడికక్కడ సంఘాలు ఏర్పాటు చేయడం ద్వారా నవతరం ఏర్పాటుతోటి ఈ చట్టం ప్రయోజనాలు తీసుకెళ్లేటువంటి కార్యక్రమాలు చేస్తే ప్రజోపయోగమైనటువంటి వాతావరణం వస్తుందని పౌర సంక్షేమ సంఘం భావిస్తోంది. మరి సరిపెళ్ళ శ్రీరామచంద్రమూర్తి గారి అధ్యక్షతన ఇక్కడ గాయత్రి జ్యోతిష్యాలయంలో ఈ యొక్క వినియోగదారుల దినోత్సవం సందర్భంగా ఆ మహనీయులకి, ఆ యొక్క ఉద్యమ పితామహులకి పూలమాల వేసి కార్యక్రమం చేసేటువంటి కార్యక్రమం జరిగింది. అంతా శుభప్రదంగా వినియోగదారుల దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు.